మీ భారతి. ఇప్పుడు రెయిన్ సీజన్ కదా! ఈ రెయిన్ సీజన్‌లో ముఖ్యంగా పిల్లలకి బాగా వచ్చేది cold, cough. And cold, cough వచ్చిందంటే దానికి రిలేటెడ్‌గా ఫీవర్ కూడా వస్తుంది. ఫీవరిష్‌గా వస్తుంది. సో, దాని గురించి మనం ఓ హైరానా పడిపోతాము. సో, దాని బదులు మనం డాక్టర్స్ దగ్గరికెళ్ళినా మనకి మెడిసిన్స్ అది రాస్తారు. అది ఎలా యూజ్ చేయాలో కూడా నేను మీకు చెప్తాను. ఓకే. అందులో బెస్ట్ ఆప్షన్ వచ్చేసి డెల్కాన్ ప్లస్ అండి. ఇది వచ్చేసి 60 ml బాటిల్లో వస్తుంది. ఈ డెల్కాన్ ప్లస్ అనేది అరబిందో ఫార్మాస్యూటికల్స్ వారు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. అండ్ ఇందులో మెడిసిన్ కాంపౌండ్ వచ్చేసి chlorpheniramine maleate and phenylephrine hydrochloride and paracetamol అండి. ఈ మెడిసిన్లో మొత్తం 3 కాంపౌండ్స్ ఉంటాయి. అవి ఎంతెంత ఎంజీ వేసారో నేను కూడా ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఈ క్లోరోఫెనిరమైన్ మెల్లెట్ వచ్చేసి 2 mg and phenylephrine hydrochloride వచ్చేసి 5 mg and paracetamol వచ్చేసి 125 mg వస్తుంది. ఇప్పుడు ఇది అసలు ఎలా యూజ్ చేయాలి అని అంటే, ఇప్పుడు ఇది ట్యాబ్లెట్స్ రూపంలో కనిపిస్తుంది అండ్ క్యాప్సూల్స్లో వస్తుంది అండ్ సిరప్స్లో వస్తుందండి. ఈ క్యాప్సూల్స్ ఏంటంటే పెద్దవాళ్ళకి ట్యాబ్లెట్స్ రూపంలో మనం వేసుకోవచ్చు. అది విత్ ఆర్ వితౌట్ ఫుడ్ అండి. దీనికి పర్టిక్యులర్గా మనం ఫుడ్ తినే వేసుకోవాలి అన్న ఇది ఉండదు. ఇది ముందు అయినా తినవచ్చు, బిఫోర్ ఫుడ్ అయినా పర్వాలేదు, ఆఫ్టర్ ఫుడ్ అయినా పర్వాలేదు. అండ్ నెక్స్ట్ ఇది సిరప్స్ పిల్లలకి 5 ml పట్టాలండి. 5 ml డేకి 3 టైమ్స్ 5 ml పట్టాలి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్. ఈ 3 పూట్ల 5, 5, 5 ml పట్టాలండి. ఇది ఒక 5 డేస్ వాడితే సరిపోతుంది, అంతకు మించి వాడక్కర్లేదు. ఎందుకంటే 5 డేస్లో ఇది క్యూర్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి డిసడ్వాంటేజెస్ వచ్చేసి ఇది హెడేక్గా, వికారంగా, vomiting sensation and constipation and next విశ్రాంతి, ఇమ్యూనిటీ డిఫిషియన్సీగా మనకి ఇరిటేట్గా మనకి అనిపిస్తూ ఉంటుంది. దీని డిసడ్వాంటేజెస్ వచ్చేసి. ఇప్పుడు అసలు డెల్కాన్ ప్లస్ అనేది దేనికి, అసలు ఏంటి, ఇది దేని వల్ల, దేనికి యూజ్ చేస్తారు అనేది ఇప్పుడు మీకు చెప్తున్నాను. డెల్కాన్ ప్లస్ అనేది ఇది ఒక యాంటీ హిస్టమైన్ అండి. అంటే హిస్టమైన్ క్యాటలైజ్ చేసే నిరోధించడంలో ఇది ఉపయోగపడే ఒక యాంటీ హిస్టమైన్. అంటే దీనికి ఒక ఇప్పుడు రెయిన్ సీజన్లో కోల్డ్ వచ్చిందనుకోండి, అది సైనస్ ప్రాబ్లమ్స్గా వస్తుంటుంది, వాటరీ ఐస్ వస్తుంది, రన్నింగ్ నోస్ వస్తుంది. నెక్స్ట్ కోల్డ్, కఫ్, కోల్డ్ వచ్చిందంటే డెఫినెట్గా కఫ్ కూడా మనకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. కోల్డ్, కఫ్ ఈ రెండు వచ్చిన తర్వాత ఫీవర్ కూడా వస్తూ, ఫీవరిష్గా ఉంటుంది. అందువల్ల ఇది అన్నిటికీ ఈ మెడిసిన్ అనేది బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ ఇది దీని ఆల్టర్నేటివ్స్ ఏంటి అని చెప్పాలంటే, దీని ఆల్టర్నేటివ్ వచ్చేసి సో మెనీ బ్రాండ్స్ ఉంటాయండి. అందులో ఇది ఒక్క బ్రాండే ఉండదు. దీని మెడిసిన్ ఒకటే ఉంటుంది కానీ బ్రాండ్స్ అనేది చాలా చాలా రకాలు ఉంటాయి. అందులో నాకు తెలిసింది నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. అది వచ్చేసి Sinarest, Flucold, Alex, next Maxtra, Lemo syrup and Lemo syrup అవి ఉంటున్నాయండి. ఇప్పుడు దీన్ని బట్టి మీరు ఇది ఎక్కువ పిల్లలకైతే ఇది నా బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే నా పిల్లలు కూడా నేను ఇదే యూజ్ చేస్తున్నాను. Thank you for watching.